అందరికీ నమస్కారం. మీలో ఎవరైనా వెన్నెలగంటి రాఘవయ్య అనే పేరు ఎవరన్నా విన్నారా?
వినున్నాం కానీ మనిషిని చూడలేదు సార్. పేరు మాత్రం విన్నాం.
వెన్నెలగంటి రాఘవయ్య గారు కీర్తిశేషులు వెన్నెలగంటి రాఘవయ్య గారు ఈ గిరిజనుల అభివృద్ధి కోసం నెల్లూరు జిల్లాలో విశేషమైన కృషి జరిపారు. ఆయన గిరిజన కాలనీలంతా తిరగటం, ఈ హరిజన వాడల కన్నా బాగా ఈ గిరిజన కాలనీలు వెనకబడి ఉన్నాయి. వాళ్ళ చదువుకి, ఈ సంస్కారానికి, ప్రభుత్వ పథకాలు పొందటానికి దూరంగా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఈ సేవ చేయాలా, సమాజంలో వాళ్ళను కూడా భాగస్వాములు చేయాలా, వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలా, వాళ్ళు కూడా చదువుకోవాలా అని తపన పడ్డ మనిషి ఆయన. బ్రాహ్మణుడు, ఒక బ్రాహ్మణ జాతిలో జన్మించి అట్టడుగు వర్గాల కోసం, వాళ్ళ అభివృద్ధి కోసం తపించిన వ్యక్తిని మనం ఒక్క నిమిషం మౌనంగా ఆయన పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని ఒక్క నిమిషం మౌనం వహించవలసిందిగా కోరుతున్నాను.
అందరు తలలు వంచుకోండి అమ్మ.